Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? చాలా గ్యాప్ తీసుకొని ప్రెగ్నెన్సీ సిరీస్కి సంబంధించిన ఒక వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. సో మనం ఈరోజు టాపిక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. సో ప్రెగ్నెన్సీ జర్నీలో, హోల్ జర్నీలో సో ఒక ఫీమేల్ అయినా మేల్ అయినా పేరెంట్స్ ఎవరికైనా సరే ప్రెగ్నెన్సీ అనగానే ఒక గొప్ప వరం అండి, దేవుడిచ్చిన వరము. ప్రెగ్నెన్సీ అనుభవించే వాళ్ళు ముఖ్యంగా స్త్రీలు ఆ అనుభూతిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ అనుభూతి రావడానికి కొంతమంది ఎర్లీగానే అయిపోతుంది పెళ్లి కాగానే, కొంతమందికి కొంచెం టైం టేకింగ్ తీసుకుంటారేమో. కానీ ప్రెగ్నెన్సీ అనేది ఒక కొత్త అనుభవంతో మొదలుపెట్టి జర్నీ స్టార్ట్ అయ్యి అమ్మగా మీ జీవితాన్ని స్టార్ట్ చేయడము, అమ్మగా మీరు మళ్ళీ పుట్టడం ప్రెగ్నెన్సీ అనేది. సో అటువంటి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలి. అలాగే చాలామంది పెళ్ళైన కొత్తలోనే ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ ఇప్పుడే ఎందుకు అని చెప్పి అబోర్షన్కి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా వచ్చిన దాన్ని దేవుడు వరం ఇచ్చినప్పుడే మనం స్వీకరించాలి, కానీ మళ్ళీ మనం కోరినప్పుడు టైం తీసుకుంటారు దేవుడు కూడా. కాబట్టి సో ప్రెగ్నెన్సీ అనేది ఈ రోజులలో చాలా డెలికేట్ అయిపోతుంది. అటువంటి ప్రెగ్నెన్సీని మనం మంచిగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అండ్ మన ఛానల్లో ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అని చెప్పి 3 సెక్షన్స్లో 3 డివైడ్స్ 3 పార్ట్స్గా ఒక 30 సిమ్టమ్స్ దాకా నేను షేర్ చేశాను. సో ఆ 3 వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా పాపులర్ అయిన వీడియోస్ అనమాట. ముఖ్యంగా చెప్పుకోవాలి అని అంటే నా ఛానల్లో ఇప్పటి వరకు 1000కు పైగా వీడియోస్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేస్తే అందులో ఆ 3 వీడియోస్ అండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం వీడియోస్కి ఎక్కువ వ్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎంత ఇప్పుడు కూడా స్టిల్ మంత్లీ ఒక 4-5 నాకు కామెంట్స్ వస్తూ ఉంటాయి ఆ ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్కి. అక్క ఇది నాకు ఈ సిమ్టమ్ ఉంది, అక్క నాకు ఇది ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమేనా, లేదా అక్క నాకు ఈ సిమ్టమ్ ఉంది మీరు ఆ సిమ్టమ్ మీరు చెప్పడం మర్చిపోయారని కొంతమంది, అక్క నాకు ఇంకొక డేట్ మిస్ అయింది దీని ప్రెగ్నెన్సీ లాగా తీసుకోవాలా, అక్క నాకు థైరాయిడ్లో ఇలా ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేయాలి, వస్తుందా రాదా, అలాగే ప్రెగ్నెన్సీ రాగానే నేను నాకు టెస్ట్ చేసుకున్నాను దాని అది పాజిటివ్ రాలేదక్క కానీ డేట్ మిస్ అయింది అని చెప్పి ఇలా డౌట్స్ అడుగుతూ ఉంటారండి. సో ఏదేమైనా కొంచెం టైం తీసుకోవాలండి. పీరియడ్ మిస్ అవ్వగానే దాన్ని చెక్ చేసుకోవడము, అది మీరు ప్లాన్లో ఉండి పీరియడ్ మిస్ అవ్వగానే, పీరియడ్ డేట్ మిస్ అవ్వగానే చెక్ చేసుకోగానే అది కన్ఫర్మ్ కాలేదు అంటే వెంటనే డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. అలా డిసప్పాయింట్ కావద్దండి. అండ్ దాంతో పాటు మనకు టైం ఉంది, మనం ప్లానింగ్లో ఉన్న ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుంది, దానికి మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు, దేవుడు ఖచ్చితంగా వరమిస్తారు. సో ఇంకా మన టాపిక్ ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే తీసుకోవాల్సిన చేయవలసిన పనులు ఏంటిది అనేది ఈరోజు మన వీడియో అన్నమాట. నాకు ఉన్న అనుభవంతో ఒక 10 నుంచి 12 అనుభవాలు అయితే మీతో షేర్ చేస్తాను. సో ప్రెగ్నెంట్ అవుతున్న వాళ్ళు, పేరెంట్స్ అవుతున్న వాళ్ళకి డెఫినెట్గా ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. అండ్ ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ సంబంధించి 3 వీడియోస్ 3 పార్ట్స్ నేను అప్లోడ్ చేసినప్పటికీ కూడా కొంతమంది ఇప్పటికీ మళ్ళీ ఇంకేమైనా సిమ్టమ్స్ గురించి అడుగుతూ ఉంటున్నారు. సో నేను ఆ 3 వీడియోస్‌లో 30 సిమ్టమ్స్ దాకా షేర్ చేశానండి. ఆ 30 సిమ్టమ్స్ డివైడ్గా 3 వీడియోస్ అయ్యేసరికి చాలామందికి కన్ఫ్యూజ్డ్గా ఉండొచ్చు. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఆ 30 సిమ్టమ్స్లో మళ్ళీ కొంచెం గ్యాదర్ చేసి అందులో ఫిల్టర్ చేసి మెయిన్గా ఉండే ఒక 20 సిమ్టమ్స్ని సపరేట్ వీడియో చేసి నేను నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. ఆ 30 సిమ్టమ్స్ ఖచ్చితంగా 30 సిమ్టమ్స్లో 1 నుంచి 5 వరకు అంటే ఒక 2, 3 ఒక్క సిమ్టమ్స్ అయినా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ 3 వీడియోస్ మేము చూసుకోలేకపోతున్నాం, టైం లేదు అనుకునే వాళ్ళకి ఈ 20 సిమ్టమ్స్ ఉన్న వీడియో డెఫినెట్గా యూజ్ అవుతుంది. మెయిన్గా ఉండే సిమ్టమ్స్ 20 సిమ్టమ్స్ని నేను ఒక లాంగ్ వీడియో చేసి డెఫినెట్గా అది నేను నెక్స్ట్ వీక్ నేను as soon as possible post చేస్తాను. ఎందుకంటే నాకు ఆ వీడియోస్కి మంచి రెస్పాండ్ వచ్చింది కాబట్టి నేను దాన్ని టు బి కంటిన్యూ అవుదామని అనుకుంటున్నాను. అండ్ ఇవాళ మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే so early pregnancy symptoms to be continue అంటే early pregnancy symptoms, pregnancy confirm కాగానే ముందు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు అన్నమాట. సో అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ప్రతి ఒక్క పేరెంట్స్ కొత్తగా పేరెంట్ అవుతాం అనుకున్న భార్యాభర్తలు చాలా హోప్స్ పెట్టుకొని తొందరపడి కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల ఎక్కువగా అబార్ట్ అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో మరి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఈ నెలలోనే అనుకునే వాళ్ళకి కానీ ఈ వీడియో అనమాట స్పెసిఫిక్గా. సో వెంటనే ఏం చేయాలి, ఏం చేయకూడదు పనులు అనమాట. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా మీకు ఈ వ్లాగ్ కొత్తగా పేరెంట్స్ అవుతున్న వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా మనము వేరే బేసిక్గా చాలామంది ప్రెగ్నెన్సీ కోసం ఇప్పుడు ఎదురు చూస్తున్నారండి. అనుకోనిట్టుగానే రావట్లేదు. ఎందుకంటే పెళ్లి చేసుకోవాల్సిన ఏజ్లో చేసుకోకపోవడం వల్ల, ఏజ్ దాటిపోవడం వల్ల, సో 30 ప్లస్లో ప్లానింగ్ చేసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది చాలా డెలికేట్గా అయిపోయింది. ప్రెగ్నెన్సీకి కరెక్ట్ ఏజ్ ఎంత అంటే 23 నుంచి 30 మధ్యలో అది ప్రెగ్నెన్సీ కరెక్ట్ టైము. మరి మీరు కనుక ప్లానింగ్లో ఉన్నట్లయితే ఇప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వన్స్ డేట్ మిస్ అవ్వగానే అదే ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ కాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. ఎందుకంటే ఒక ప్రెగ్నెన్సీ గురించి ప్రెగ్నెన్సీ వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది ప్రెగ్నెన్సీ సిమ్టమ్ ఏమో, ఇలా నాకు పీరియడ్ మిస్ అయిపోయింది, నేను ప్రెగ్నెంట్ అయ్యానేమో అని చెప్పేసి. సో అలా కాదండి. ఫస్ట్ మీకు ఒకవేళ లాస్ట్ మంత్కి ఫస్ట్కి పీరియడ్ ఉందనుకోండి, ఈ మంత్కి first period 28 day circle, 27 day circle తీసుకున్నా కూడా అదే మంత్లో 28th are 29thకి రావాలి మీకు. లేదు రాలేదు, నెక్స్ట్ మంత్ ఫస్ట్ అయిపోయింది రాలేదు అని చెప్పేసి వెంటనే చెక్ చేసుకుంటూ ఉంటాం. మేము ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నాం కదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉంటారు. అలా కాదండి. నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ పక్కకు పెట్టి ఫస్ట్ అయిపోయినాక 1 వీక్కి 8th are 9thకి ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పుడు యూరిన్ టెస్ట్ కిట్స్ చాలా వచ్చాయి మార్కెట్లో, మంచి కిట్ని తీసుకొని చెక్ చేసుకోండి. సో 8th or 9th check చేసుకున్నాక కూడా మీకు పాజిటివ్ రాలేదు అంటే మీరు ప్లానింగ్లో ఉన్నారు, పాజిటివ్ రాలేదు, మీకు రెగ్యులర్ పీరియడ్ సర్కిల్ ఉంది, ఇర్రెగ్యులర్ పీరియడ్ సర్కిల్ లేదు, మీకు పీసీఓడి ప్రాబ్లం లేదు, థైరాయిడ్ ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళు ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయండి. అంటే ఇంకా 1 more 2 to 3 days wait చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్లానింగ్లో ఉన్న వాళ్ళు, రెగ్యులర్గా పీరియడ్ సర్కిల్ ఉన్న వాళ్ళు వీళ్ళు మాత్రమే చెక్ చేసుకోండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండి, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉండి, పీసీఓడి ప్రాబ్లం ఇలాంటివి ఉంటే మాత్రము అది సెకండ్ థింగ్ మళ్ళీ చెప్తాను నేను. సో ఎందుకంటే నాకు చాలామంది pregnancy series videos, early pregnancy series వీడియోస్కి ఇప్పటికీ నాకు మంత్లీ ఒక 2 కామెంట్స్ అన్నా వస్తాయి అట్లీస్ట్. ఏం కామెంట్ అంటే, సో మాకు పీరియడ్ డేట్ మిస్ అయిపోయింది అక్క, కానీ కన్ఫర్మ్ కాలేదు, ఏం చేయమంటారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో పీరియడ్ అనుకున్న టైంకి అనుకున్నట్టుగా ఒక్కొక్కసారి రావచ్చు, రాకపోవచ్చు. కానీ మీరు డెఫినెట్గా ప్లానింగ్లో ఉన్నట్లయితే వెంటనే పీరియడ్ డేట్ ఆ డేట్ ఉంటే పోయిన నెల ఫస్ట్కి ఉంటే ఈ నెల ఫస్ట్గా చెక్ చేసుకోవాలని రూల్ ఏం లేదండి. కనీసం ఒక వారం రోజులు అయినాక చెక్ చేసుకోవాలి. ఇది ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ కాగానే, మీరు కన్ఫర్మ్ అవుతుంది అనుకోగానే చేయవలసిన ఫస్ట్ పని. అండ్ సెకండ్ పని, మోస్ట్ ఇంపార్టెంట్ పని ఏంటిదంటే, మీకు పీరియడ్ డేట్ మిస్ అయిందని చెప్పేసి అందరికీ ప్రచారం చేసుకోవడం. అంటే సో నేను ప్లానింగ్లో ఉన్నాను, నాకు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అవుతుందేమో అని చెప్పేసి అందరికీ మీరు ప్రచారం చేసుకోవడం, అందరికీ డప్పు కొట్టి చెప్పుకోవడం మాత్రం చేయకండి. సో అది కాకపోతే మీరు డిసప్పాయింట్ అవ్వడంతో పాటు మీ చుట్టుపక్కల మీ ఇన్లాస్ కానీ, మదర్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి మీకు వన్స్ కన్ఫర్మ్ అయినాక, ఇది క్లారిటీ వచ్చినాకనే మిగతా వాళ్ళకి చెప్పుకోవాలి. Second thing. And third thing ఏంటిదంటే, ఇది ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అట్లీస్ట్ 3 to 4 months అయ్యే వరకు, ఫస్ట్ స్కాన్ అయిపోయేంత వరకు మీకు 8th week నుంచి 12th week మధ్యలో బేబీ హార్ట్ బీట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ మధ్యలో హార్ట్ బీట్ వచ్చాక లోపల బేబీ కరెక్ట్గా సెట్ అయింది, శాక్ మంచిగా ఏర్పడింది, మీరు ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటేనే ఫ్యామిలీకి చెప్పడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఆ విషయాన్ని మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోనే ఉంచుకోండి. అది మీరు ఎంత కంబైన్డ్ ఫ్యామిలీలో ఉన్నా, మీరు సపరేట్గా ఉన్నా కూడా ఫస్ట్ స్కాన్ 12 వీక్స్ లోపల ఒక స్కాన్ ఉంటుంది, హార్ట్ బీట్ చూసేది. ఆ స్కాన్ అయిపోయాక అప్పుడు ఇంట్లో మదర్ వాళ్ళకి కానీ మదర్ ఇన్ లా వాళ్ళకి కానీ అప్పుడు చెప్పుకోండి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే చేయవలసిన పనులు ఏంటి ఫోర్త్ వన్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, సో చాలామందికి ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్ అలాగే పీరియడ్ సిమ్టమ్ ఒకేలా ఉంటుంది, రెండు కన్ఫ్యూజ్డ్గా ఉంటూ ఉంటారు. సో మనకి ఎలా అయితే పీరియడ్స్ ముందు బ్రెస్ట్ బరువు ఎక్కడము, back pain, stomach pain, legs crampings ఎలా ఉంటాయో అలాగే ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కూడా ఈ 4 ఖచ్చితంగా చాలా మందికి 80% ఉంటాయండి. బ్యాక్ పెయిన్, పొత్తి కడుపులో పెయిన్, ఆ తర్వాత లెగ్స్ బాగా గుంజడము, నెక్స్ట్ వచ్చేసి బ్రెస్ట్ బరువు ఎక్కడము. సో ఇలాంటివన్నీ కూడా ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కూడా ఒక పార్ట్ అనమాట. నేను next week early pregnancy symptoms గురించి మెయిన్ 20 సిమ్టమ్స్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే నాకు వాటికే ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు, కామెంట్స్ అడుగుతున్నారు కాబట్టి వాటికి సంబంధించి మరొక సపరేట్ 3 సెక్షన్లు చూసుకోలేని వాళ్ళు ఒకటి సపరేట్గా వీడియో చూసుకోమని చెప్పడానికి ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అపార్ట్ ఫ్రమ్ that, so ఆ సిమ్టమ్స్ ఈ సిమ్టమ్స్, అరే కాలు నొస్తున్నాయి పీరియడ్ అయిపోతుందేమో, లేదా నడుము బాగా నొస్తుంది పీరియడ్స్ వస్తాయేమో అనుకోకుండా, సో ముందు మీరు ప్లానింగ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ అయితే స్టార్ట్ చేసేయండి. డాక్టర్ కూడా అదే చెప్తారు, మీరు ప్లానింగ్లో ఉన్నప్పటి నుంచి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ స్టార్ట్ చేయండి కోర్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. అది మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ జర్నీలో 70% ఆ ట్యాబ్లెట్ మన తోడు ఉంటూనే ఉంటుంది. అది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి అనమాట. సో కంపల్సరీగా మీరు ప్లానింగ్లో ఉన్న వాళ్ళైతే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఆఫ్టర్ that ఏంటంటే ఈ 1 మంత్ అయిన తర్వాత కూడా ఒకవేళ ప్రెగ్నెన్సీ కాకముందే అంటే ప్రెగ్నెన్సీ కాదా అని తెలియక ముందే మళ్ళీ మీరు కలవడాలు అలాంటివన్నీ చేయకండి. ఫస్ట్ కన్ఫర్మ్ అయినాక 3 మంత్స్ వరకు జాగ్రత్తగా ఉండాలి, అస్సలు కలవద్దు భార్యాభర్తలు. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నెంబర్ 4 థింగ్, ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్కి అలాగే పీరియడ్ సిమ్టమ్స్ దాదాపుగా 90% సేమ్ ఉంటాయి కాబట్టి పీరియడ్ వస్తుందేమో అని భయపడకుండా, దాని గురించి ఆందోళన చెందకుండా, మనోవేదన పడకుండా మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. 3 మంత్స్ వరకు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అండ్ ఫిఫ్త్ థింగ్ వచ్చేసి ఏంటంటే డేట్ మిస్ అయిన తర్వాత కొంతమందికి స్పాట్ బ్లీడింగ్ కనిపిస్తుంది, ఒక చుక్క. సో ఒక చుక్క కనిపించగానే చాలామంది ఇది ప్రెగ్నెన్సీ కాదేమో పీరియడ్స్ ఏమో అనుకుంటారు. అలా ఫస్ట్ 3 to 5 months వరకు ఒక్కొక్కసారి ఒక కడుపులో పుట్టిన ఇద్దరు ప్రెగ్నెన్సీలో డిఫరెంట్గా ఉన్నప్పుడు ఒక్కొక్క ప్రెగ్నెన్సీ ఒక్కొక్కలాగా ఉంటుంది, వాళ్ళతో మనం కంపేర్ చేసుకోలేం. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే అండి. కాబట్టి ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయినా సరే, పీరియడ్ సిమ్టమ్స్ అయినా మీరు ప్లానింగ్లో ఉన్నట్లయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. పీరియడ్ సిమ్టమ్ వస్తాయేమో అని టెన్షన్ పడకండి, ఆందోళన చెందకండి, అది మీకు ప్రెగ్నెన్సీ కావచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే మీరు టాయిలెట్ కిట్తోని మీరు టెస్ట్ చేసుకుంటారో, చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ అయిందనుకోండి, కన్ఫర్మ్ కాగానే వెంటనే మీరు గైనిక్ని సంప్రదించండి. సో చాలామందికి అలా కన్ఫర్మ్ అయ్యి సెకండ్ డే ఆ థర్డ్ డేనే బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది, అది అబార్టిక్ అయిపోతూ ఉంటుంది, నిలవలేకనో సెట్ అవ్వకనో. ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలు కొంతమందికి అలానే అయిపోతాయి. సెకండ్ కానీ వాళ్ళు సెట్ అవ్వరు, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసినప్పుడు సెట్ అవ్వదు బాడీ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు యూరిన్ కిట్ తెచ్చుకుని ఒకవేళ కన్ఫర్మ్ అయిందనుకోండి, కన్ఫర్మ్ కాగానే వెంటనే ఒక మంచి గైనిక్ని సంప్రదించి ఫర్దర్ ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యండి. తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫస్ట్ ఇనిషియల్ స్కాన్ ఒకటి చేస్తారు, ఆ తర్వాత ఇన్నర్ ద్వారా టెస్ట్ చేస్తారు, వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు, ఎన్ని వీక్స్ అనేది కన్ఫర్మ్ చేస్తారు. తర్వాత మంత్స్ అనేది ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతుంది మనకి. లాస్ట్ మంత్ పీరియడ్ డేట్ నుంచే మనం ఫస్ట్ మంత్ 0 మంత్ అని లెక్క పెట్టుకోవాలి. ఈ మంత్కి ఫస్ట్ కన్ఫర్మ్ అయింది కదా, ఇదిగా ఫస్ట్ మంత్ అని అనుకోవద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ జూన్ 1కి మీ పీరియడ్ వచ్చింది అనుకోండి, జూలై 1కి రాలేదనుకోండి, జూన్ 1 నుంచి జూలై 1దే మీరు 1 మంత్గా లెక్కలోకి తీసుకోవాలి. చాలామందికి ఈ లెక్కలోనే కన్‌ఫ్యూజ్డ్ అవుతూ ఉంటుంది. సో, అదొకటనమాట. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ అయినా కాకపోయినా మీరు ప్లానింగ్‌లో ఉన్నట్లయితే మీరు నెక్స్ట్ తీసుకోవాల్సిన టిప్ ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండడం. బరువులు ఎత్తొద్దు, ఎక్కువ వంగి పని చేయొద్దు, కింద కూర్చోవద్దు, అలాగే వెల్లలుకలా స్ట్రేట్‌గా వండుకోవద్దు, సైడ్‌కి వండుకోవాలి. ఆ తర్వాత మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. టైమ్ టు టైమ్ స్లీప్ తీసుకోవాలి. ఎవ్రీ 2 to 3 అవర్స్‌కి ఏదైనా ఒకటి తింటూ ఉండండి. అండ్ ఫస్ట్ ఇనిషియల్ వాళ్ళకి పీరియడ్ మిస్ అవ్వగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనుకోండి, ఖచ్చితంగా వామిటింగ్స్ ఒకవేళ ఉన్నాయనుకోండి, వాళ్ళకి అసలు ఏం తినబుద్ధి కాదు. అలా తినకపోవడం వల్ల బేబీ వెయిట్ పెరగదు కాబట్టి ఆ వామిటింగ్ అయ్యేది అయితేనే ఉంటుంది. మీరు తింటూనే ఉండేది తింటూనే ఉండాలి. వామిటింగ్స్ ఎక్కువ ఉన్నా ప్రతి మంత్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయో అవన్నీ కూడా 9 months total 9 months pregnancy జర్నీని ఎవ్రీ మంత్ ఎలా ఉంటుందో, బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మన డీటెయిల్గా నేను మన ఛానల్లో వీడియోస్ రూపంలో పెట్టేశాను. సో మీకు డెఫినెట్గా అది యూజ్ అవుతుంది. సో ఇదండి ఈరోజు స్పెషల్ వీడియో, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పనులు అనమాట. సో కన్ఫర్మ్ కాగానే ఎవరికి చెప్పకండి. అలాగే పీరియడ్ డేట్ మిస్ అవ్వగానే యూరిన్ టెస్ట్ చేసుకోగానే స్లైట్ లైన్ వచ్చినా కన్ఫర్మ్ అయినట్టే. ఇంకా థిక్ లైన్ రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 4-5 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ టెస్ట్ చేసుకోండి. సో అలా టెస్ట్ చేసుకున్నాక వెంటనే గైనిక్ దగ్గరికి వెళ్ళండి. అలాగే మంచి ఫుడ్ తీసుకోండి, మంచి మ్యూజిక్ని వినండి, హ్యాపీగా నిద్రపోండి. టైం టు టైం మీల్ ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ వాకింగ్లు ఇలాంటివన్నీ ఒక 3 మంత్స్ దాకా చేయొద్దు. అండ్ ఫస్ట్ 3 మంత్స్ వరకు భార్యాభర్తలు కలవద్దు. ఆ తర్వాత అందరికీ చెప్పకుండా ఫస్ట్ ఎన్టీ స్కాన్ అయిన తర్వాతనే రివీల్ చేయండి. హార్ట్ బీట్ వచ్చి బేబీ మంచిగా ఉంది లోపల పొజిషన్ అన్నప్పుడే ఆ విషయాన్ని మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మన సర్కిల్లో రిలీవ్ చేయండి అనమాట. సో ఒక ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఒక ఇనిషియల్ వీడియో ఇది, అంతే బేసిక్ వీడియో. సో డెఫినెట్గా కొత్తగా పేరెంట్స్ అవుతున్న వాళ్ళకి యూజ్ అవుతుందనే ఒపీనియన్తో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ నేను ఖచ్చితంగా early pregnancy symptoms main 20 symptoms ఏంటి అనేది ఒక లాంగ్ వీడియో అయితే పెడతానండి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content devotional food బ్లాగ్తో. అంతవరకు thank you, bye bye, నమస్తే.